దేహపరమైన పుణ్యకర్మలు ఇతరులకు, ఇతర జీవులకు లాభం కలిగించే, ఆనందం కలిగించే పనులు మనం చేసినట్లయితే ఆ ఫలితం భోగంగా అంటే సుఖ రూపంలో తాను అనుభవిస్తాడు. సేవ చేయడం, వాళ్ళకి కావలసినటువంటి అన్నదానాలు, లేకపోతే వస్త్రదానాలు, ధనదానం, ఇలా రకరకాలు. అలాగే ఇతరుల లాభం కోసం ఇంకా రకరకాలుగా చేసేవాళ్ళు ఉన్నారు. పూర్వకాలంలో నూతులు తవ్వించడం అని అనేవారు, ఇప్పుడు ట్యాపులు అవి వచ్చినాయి. అలా రకరకాలుగా ఇతరుల లాభం కోసం చేసే కర్మల్ని పుణ్యకర్మలు అంటారు. ఈ పుణ్యకర్మల వల్ల మానవుడు భోగం అనుభవిస్తాడు. అంటే ఇతరుల శరీరాలకి లాభం కలిగించాడు కాబట్టి తన శరీరం లాభం పొందుతుంది. అందుకే చాలామంది పెద్దలు, పండితులు పాపాలు చేయొద్దు, పుణ్యాలు చెయ్యండి అంటారు. సహజంగా వీరు చెప్పేది ఏంటి అంటే, దేహ సంబంధమైన పాపాలు చేయొద్దు, దేహ సంబంధమైనటువంటి పుణ్యకార్యాలు చేయండి అంటారు. మనం చూస్తూ ఉంటాం, ఆ హిమాలయాల్లో అక్కడ చాలామంది అమర్నాథు అది వెళ్తూ ఉంటే దారిలో వాళ్ళందరికీ అక్కడ ఏం దొరకవు, అన్ని రకాల సౌకర్యాలు సమకూరుస్తూ ఉంటారు. ఇలా ఎవరికి వాళ్ళు వాడికి తోచింది చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వైద్య సేవలు చేస్తూ ఉంటారు. ఇంకా రకరకాలు వాళ్ళని చదివించడం, ఏమి ఆర్థిక స్థితి సరిగా లేని వాళ్ళకి అన్ని రకాల సాయం చేయడం, ఇలాగన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ దేహకర్మల్లో పుణ్యకర్మలు.